Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చూసుకుందాం. దిట్టమైన చోట మేకు కొట్టినట్టు నేను అతన్ని స్థిరపరచెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు ఒక వ్యక్తిని స్థిరపరిస్తే దిట్టమైన మేకును కొట్టినట్టుగా స్థిరమైన వ్యక్తినిగా చేసి మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. హల్లెలూయా. స్థిరత్వము కలిగి ఉండాలి అని చాలామంది కోరుకుంటారు. నా యొక్క డబ్బుల విషయంలో నేను స్థిరత్వం కలిగి ఉండాలండి, అప్పుల పాలైపోయాను. ఆరోగ్యం కరెక్ట్గా లేదండి, స్థిరమైన ఆరోగ్యం కావాలండి. నా కుటుంబము స్థిరంగా నిలబడాలండి, నేను కూడా జీవితంలో స్థిరంగా ఉండాలండి అని చాలామంది కోరుకుంటా ఉంటారు. అయితే దేవుడు ఆ స్థిరత్వము నీకు అనుగ్రహించగలడు. ఇక్కడ వచనాలు, పై వచనాలు మనం చూసుకున్నట్లయితే షిబ్నా అనే వ్యక్తిని దేవుడు ఉద్యోగంలో నుంచి తొలగించి ఎల్యాకీము అనే వ్యక్తిని స్థిరపరచునట్టుగా మనం చూస్తా ఉన్నాం. గృహ నిర్వాహకత్వం నుండి అతన్ని తొలగిస్తూ దేవుడు వేరే వ్యక్తికి బాధ్యతలు అప్పచెప్తా ఉన్నాడు. మరి బైబిల్లో ఉంది కదండి, కలిగిన వానికి ఇవ్వబడును, లేని వాని యొద్ద నుండి ఉన్నది తీసివేయబడునని. బాధ్యతాయుతంగా పనిచేసే వ్యక్తికి దేవుడు అనేకమైన దీవెనలు ఇస్తాడు, అనేకమైన ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు. సొలొమోను బాధ్యత రహితంగా జీవించినందుకు తన కింద ఉన్న వ్యక్తికి దేవుడు బాధ్యతలు అప్పచెప్పి పది గోత్రములను ఆయనకు అప్పచెప్పి ఇజ్రాయెల్ దేశాన్ని దేవుడు ఏర్పాటు చేసినాడు. యూదా సపరేట్గా ఉంది కదండి, దావీదు వంశస్థులు యూదాన్ని పరిపాలించినారు. మరి పనివాడైనా సరే, చిన్న వ్యక్తి అయినా సరే దావీదుకు గొప్ప బాధ్యతలు దేవుడు ఎందుకు ఇచ్చినాడంటే అతడు తన గొర్రెలను జాగ్రత్తగా కాస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను స్థిరమైన వ్యక్తిగా చేయాలంటే నీవు సరైన క్యారెక్టర్ కలిగి ఉండాలి, సరైన మనస్తత్వం కలిగి ఉండాలి, క్రమశిక్షణ కలిగి ఉండాలి, నీవు బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. అలాంటి వ్యక్తులకు మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహించి దిట్టమైన చోటు మేకును కొట్టినట్టుగా దేవుడు ఆ వ్యక్తిని స్థిరపరుస్తాడు. అటు రీతిగా మిమ్మల్ని కూడా దేవుడు స్థిరపరిచి దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని స్థిరపరచండి, బలపరచండి. ఒక మేకును ఏ విధంగా స్థిరంగా దిట్టమైన నేలలో కొట్టినట్టుగా ఏ విధంగా ఉంటుందో అలాగున స్థిరమైన ఆశీర్వాదాలు ఇచ్చి దీవించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మరియు రాత్రి తొమ్మిది గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.